రే, నాకేమైనా అయితే మీరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. పట్టుకుంటున్నా, మిమ్మల్ని నమ్ముకొని పట్టుకుంటున్నా దాన్ని. బాగానే ఉంది. నా మొత్తం ఊగిపోతున్నాను. నా మడకాయ అన్న, మడకాయ. ఏ హాస్పిటల్ ఫోన్ చేయండి ఎవరైనా.
అరే, ఏం చేస్తున్నావురా?
ఎవరు వచ్చారు?
అరే.
ఇటు రండి అయ్యా, నాకు మెడకాయ తిరగట్లా.
మరి నా చేతితో తిరగట్లేదురా.
ఇట్రా.
ఒరే ఒరే, ఏందిరా? ఒరే, చెప్పురా.
ఏమో, ఇది పట్టుకున్నాను, నా మెడకాయ ఆగట్లా.
ఒరి ఒరి.
నువ్వేం చేస్తున్నావు నాకు కనిపించట్లా, ఇట్రా.
ఒరి, ఇటు తిప్పురా.
ఇట్లా మెడకాయ రావట్లా, ఇట్రా.
ఇటు తిప్పురా, త్వర త్వరగా. ఒరి, నాకు అటు రావట్లేదురా. ఒరి ఒరి ఒరి, తొందర రారా. ఒరి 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 ఒరి, చేయలేకపోతున్నాను రా. ఒరి ఒరి.
అరే, ఏమైంది చేతికి? అరే, ఆపోయిందిరా. ఈడు భలే ఊపుతున్నాడు. బా, భలే ఊపుతున్నాడు.
ఎప్పుడో రమ్మంటే ఇప్పుడు వచ్చా.
భలే ఊపుతున్నావు తలకాయ.
అన్న, నేను పడ్డానా?
ఏ ఏ అవ్వ, ఏమైంది అంతకు మీ ఇద్దరు ఊగుతున్నారు?
అన్న, నేను పడ్డానా?
ఈ బిస్కెట్ తిన్నాను, తిన్ను కూడా.
ఏంది, don't touch?
అదంతా ఉందిలే, బిస్కెట్ తిను.
పట్టుకోకూడదా?
బిస్కెట్ తిను, బిస్కెట్ తిను.
పట్టుకుంటే ఏం కాదు.
ఆ,
బిస్కెట్, బిస్కెట్ తిను.
బిస్కెట్ తినాలా?
తిన.
తినమంటారా?
తిను తిను.
తిన్నా?
తొందర తిను.
ఏమైంది?
తిను.
అమ్మో, ఏదో తేడాగా ఉంది.
మెల్లిగా మెల్లిగా.
నా కాలు ఏంది తిన్నదా కొంచెం ఎలా ఉంది?
చేయకూడదు అంత డాన్స్.
ఒరే ఏముంది ఇందులో?
ఎనర్జీ.
ఒరే, నా కాలు ఆగట్లేదు. అరే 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 ఒరే, ఎందుకురా నన్ను తినమన్నావు?
నేను తినమన్నానా, నువ్వు నా నోట్లో పెట్టారా?
మీరేగా తినమంది. నువ్వు ఎట్టు ముసలి అయిపోయావు. నేను కూడా కొన్నాళ్ళు బతికే ఉంది కదా. అనవసరంగా తినమన్నా. తినదగ్గర ఉంది చూడు, నువ్వు ఊగుతూనే ఉంది నా కాలు. వాడింది ఏం మాట్లాడ్డా? అరే ఎలా పోయిద్దిరా?
బజ్జోడు వస్తాడు.
అమ్మో, ఊరే
ఏ బజ్జోడు తొందర రారు.
ఊరి ఏమన్నా ఇసుడు అబ్బా ఏదన్నా వయసు అయిపోయింది అయింది ఊపుతున్నా. నువ్వేమన్నా స్టెప్ వేస్తున్నావు? కాదన్నా,
బిస్కెట్ వద్దాడికి.
వద్దులేనా వద్దులే వద్దులేనా వద్దు వద్దులేనా తినన్నా తినన్నా.
అరే బిస్కెట్ తిన్నా భలే ఉంది.
ఒరే బిస్కెట్ రే.
ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు.
చెన్నై నుంచి తెప్పించదా?
చెన్నై ఆగు. ఏంది ఇది? Don't touch.
కాదు, అది తింటే నీకు మంచి తెలివి వచ్చింది.
తెలివే? అబ్బో ఏం తెలుగు చెప్పు.
నా సిట్టు
ఒరే బజ్జోడా తొందర రారా బాబు.
అదమ్మకి ఓ మనిషి చెప్తాడు.
చెప్పనా, ఏమి తెలియచ్చు చెప్పు.
ఒరే నీ కళ్ళు తెరవకూడదయ్యా.
ఏమన్నా అంతే చెప్పు ఊపుతున్నారు మీరు. ఏమైంది మీకు?
ఒరే తింటే
అన్నా బిస్కెట్ తిన్నానా?
బిస్కెట్ తినాలా? ఓ అంత బాగుండిద్దన్నా?
బ్రహ్మాండంగా ఉండి తిను,
సూపర్
సూపర్ ఉండిద్దా?
సూపరు.
సూపర్.
యాడ్ తెప్పించాడు?
పారి పారి
పారినా?
యా
పారి పారి
ఓ బారినా?
యా
పారి.
ఓ
యా.
రే బజ్జోడు సాబు రమ్మన్నారు బాబు.
పేరేందన్నా? అన్న నువ్వు తిన్నావా?
తిన్నాను రా.
అన్నా నువ్వు తిన్నావా? తిన్నానా? సూపర్ ఉంది, మామూలు లేదు.
సూపర్ ఉందా? తిను. బాబా.
ఒరే బజారా తొందరరా.
ఒరే, ఇది కూడా అయిపోయాడు.
అడుగు ఇక్కడ అన్ని ఉంది నీకు.
ఆపరా, ఆగట్లేదా?
ఓ, అడుగు నీకు రెండు బజ.
ఏంటయ్యా ఏమైంది?
ఏమనయ్యా బిస్కెట్ తినమన్నాడు ఈ పనికి మాలోడే, ఈ పనికి మాలోడే.
మాస్టర్ గారు
ఎత్తు పెరిగినట్టు పెరిగావు, జుట్టంతా ఊడిపోయిన బుద్ధి జ్ఞానం లేదా నీకు? అక్కడ రాసింది కదా don't touch అని, పట్టుకోత రాసుందా లేదా? రాసుందా లేదా? మాట్లాడు మాట్లాడు. ఏమయ్యా don't touch అని ఉందా లేదా?
Don't touch, నాకు ఇంగ్లీష్ రాదయ్యా.
నీకు ఇంగ్లీష్ రాదా?
బిస్కెట్ తింటారయ్యా?
బుద్ధి బుద్ధి ఉందా? పిల్లోడు తెలియదే, చెప్పాలి, పాప నుంచి విడిపించాలి. ఉందా? ఉందా? అప్పుడు ఇజ్రాయెల్ పేట చర్చి నుంచి చెబుతూనే ఉన్నా నేను, నాకు దేవుడు అవకాశం ఇస్తాడు అని. ఇచ్చాడా? ఇచ్చాడు కదా, ఇచ్చాడా లేదా? మరి పాపను పట్టుకోకుండా ఉండాలా లేదా? ఎందుకు పట్టుకున్నావు? ఎందుకు పట్టుకున్నావు? పాపం ఎందుకు పట్టుకున్నావు?
పాస్టర్ గారు క్షమించండి పాస్టర్ గారు.
నన్ను కాదు, దేవుని క్షమించమను. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
కళ్ళు మూసుకున్నా, మూసుకున్నా.
కళ్ళు మూసుకో. బావగారు మిమ్మల్ని మేమేం అనలేము. ఇట్రా ఇట్రా. ఏందయ్యా నడుము నొప్పిలా? ఆయన పట్టుకున్నావా?
చూద్దామన్నా
సిగ్గు లేదు. నీ వల్లే, నీ వల్లే వాళ్ళందరికీ వచ్చింది ఈ రోగం.
నాకు అతను పెట్టే పాస్టర్ గారు.
పాపాన్ని నీకు పట్టుకోకుండా ఉంటావా? బుద్ధి వచ్చిందా? సిగ్గొచ్చిందా? దేవుని క్షమించమని అడుగు.
యేసయ్యా నన్ను క్షమించండి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, ప్రార్థన చెయ్యి.
యేసయ్యా నన్ను క్షమించండి.
మీరు కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేయి. కళ్ళు మూసుకొని
యేసయ్యా, యేసయ్యా,
కళ్ళు మూసుకొని తలకాయ ఊపు, ప్రార్థన చేసుకో.
యేసయ్యా నన్ను క్షమించండి యేసయ్యా.
యేసయ్యా వీరందరి పాపం నుంచి మీరు విడిపించమని, అయ్యా వీరికి చేసిన తప్పును ఒప్పుకుంటున్నారు నాయన, మీరు ప్రేమతో క్షమించి మీరు పాపాలు కడగమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
నువ్వు కాసేపు చెయ్యి నాన్న బంగారం, చెయ్యి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊరుకో.
పాస్టర్ గారు కాదు సరిగ్గా చెయ్యి. అది పాస్టర్ గారు డాన్స్ మరి వేస్తున్నారు.
యేసయ్యా తాకు.
అయ్యగారు, నా కాలు బాగా వచ్చింది అయ్యగారు.
అయిపోయిందా? దేవుడు స్వస్థపరిచాడా?
అవునన్నా.
నీకు తగ్గిపోయిందా? ఊపు! గట్టిగా ఊపు! యేసయ్యా, ఈ ముసలాయన్ని కూడా దేవుని ప్రేమను బట్టి స్వస్థపరచమని యేసునామమున అడుగుతున్నాను.
ఆమేన్.
తగ్గిపోయిందా? సంతోషంగా ఉందా? ఆనందంగా ఉందా? బయటికి వెళ్ళాక దేవునికి thanks చెప్పు. పిల్లల చేత చప్పట్లు కొట్టించు.